హలో అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో వంకాయ పల్లీకారం వేపుడు చేస్తున్నాను. వంకాయలతో చాలా రకాల రెసిపీస్ చేస్తాము. ఈ విధంగా వంకాయల్ని పల్లీకారం ప్రిపేర్ చేసి ఫ్రై చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వంకాయ పల్లీకారం వేపుడు అనేది అంత రుచిగా ఉంటుంది. ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దాం. ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా పల్లీకారం ప్రిపేర్ చేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పల్లీలు అనేవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు అనేవి త్వరగానే వేగిపోతాయి కాబట్టి హాఫ్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని ఈ విధంగా మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా వన్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసినట్లయితే అంత బాగోదు. నోటికి పల్లీలు అనేవి పలుకుగా తగులుతుంటే ఫ్రై అనేది బాగుంటుంది. పావు కిలో వంకాయల్ని తీసుకున్నాను. ఈ విధమైన వంకాయలైనా తీసుకోవచ్చు, లేదంటే తెల్లగా ఉండే వంకాయలైనా కూడా తీసుకోవచ్చు. వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసిన నీటిలో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల వంకాయ పీసెస్ కలర్ అనేవి చేంజ్ కాకుండా ఉంటాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కాసేపు వేయించుకున్న తర్వాత మీడియం సైజులో ఉన్న టూ ఆనియన్స్ చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పూర్తిగా వేగకుండా సగం వరకు వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వాటర్లోంచి తీసేసి వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. వంకాయ ముక్కలు అనేవి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీకారాన్ని వేసుకోవాలి.
పల్లీకారం వంకాయ ముక్కల్లో బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ పల్లీకారం వేసిన తర్వాత టూ త్రీ మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పల్లీకారం రెడీ అయిపోయినట్లే. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. Thanks for watching.